అందరి ముందు మీనాని అవమానిస్తున్న శోభకు దిమ్మతిరిగేలా బ్యాగ్లో నుండి మీనా నగలు తీసి మీనాకు వేసిన సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది? అందరి ముందు శోభ మీనాను అవమానించటమేంటి? మరి తన బ్యాగ్లో నుంచి మీనా నగలు తీసి సుశీలమ్మ మీనాకు వేయటమేంటి? అసలు సుశీలమ్మకి ఎలా తెలుసు ఆ మీనా నగలు అమ్మే అదే అమ్మేశారు అనే విషయం? కానీ మీనా నగలు సుశీలమ్మ దగ్గరికి ఎలా వచ్చాయి? మరి శోభకు ఎలా బుద్ధి చెప్పింది సుశీలమ్మ? ఇవన్నీ కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక బాలు అయితే ఇంట్లో లేకపోవడం సుశీలమ్మ ఇక బాలు గురించి అడుగుతూ ఉంటే ఆయన మీరున్నారని వెళ్ళిపోలేదు, మీ మీద ప్రేమ తగ్గిపోలేదు, దయచేసి అపార్థం చేసుకోకండి అంటే నాకు తెలుసు వాడికి నా మీద ప్రేమ ఎప్పుడూ తగ్గదు, అయినా వాడెక్కడికి వెళ్ళాడు అని చెప్పి నేను కంగారు పడుతున్నాను. సరేలే మీనా, నువ్వు దాని గురించి ఏం పట్టించుకోకు అంటూ ఉంటే ఈలోపు కామాక్షి తీసుకొచ్చిన టీవీని చూపించి అత్తయ్య గారి కోసం నేను తీసుకున్న గిఫ్ట్ అంటే రేట్ ఎంత అనే మాట రావడంతో కామాక్షి కన్ఫ్యూజ్ అవ్వడంతో ఇక మొత్తం మీద ఆ టీవీలో కూడా ఏదో స్కామ్ ఉంది అని చెప్పేసి అనుకుంటారు అందరూ. అయిపోయిన తర్వాత ప్రభావతి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం మాత్రం బయటపడకూడదని జాగ్రత్త పడుతూనే ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక మీనా మాత్రం సుశీలమ్మ గట్టిగా అరిచేసరికి చీర మార్చుకుని చక్కగా రెడీ అయి రావడానికి వెళ్తుంటే వంట అది ఎవరు చేస్తారు అనగానే సుశీలమ్మ నువ్వు వెళ్ళి ప్యాంటు షర్టు వేసుకునిరా ప్రభా అని చెప్పనంటే అదేంటి అత్తయ్య గారు అంటుంది. మరి లేకపోతే నువ్వు ఆడదానివనే విషయాన్నే మర్చిపోయావు కదా, ఆడవాళ్లు ప్యాంటు చొక్కాలు వేసుకోకూడదని తెలిసినప్పుడు ఆడవాళ్లే వంటలు చేయాలి అనేది తెలీదా? నీ ఇద్దరు కోడళ్ళని పక్కన పెట్టుకుని వంటలు పూర్తి చేయి అంటూ నువ్వు వెళ్ళి తయారై రావే అని చెప్పని అంటుంది. ఇక మీనా తయారయ్యి ప్రభావతి ఇచ్చినటువంటి నగల్ని వేసుకుని కిందికి వస్తుంది. మీనాను చూసి అందరూ సంతోషిస్తారు. మోనికైతే చాలా బాగున్నావు వదినా అని చెప్పని అంటుంది. ఇక బాలు ఏమో వెళ్ళినవాడు ఇంకా రాడు. ఇక సుశీలమ్మ మీనాను చూసి రా, ఇలా వచ్చి నా పక్కన కూర్చో అని చెప్పని కూర్చోబెట్టుకుంటుంది. అమ్మమ్మగారు నేను ఇక్కడ కూర్చుంటే వంట పనులవి ఎవరు చేస్తారు? అవ్వదులే అమ్మమ్మగారు, నేను వెళ్ళి వంట చేస్తాను, అత్తయ్య గారు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అని అంటే నువ్వు రాకముందు ఎన్నో ఏళ్ల నుంచి ఆవిడ గారు ఇంట్లో కాపురం చేస్తోంది, పెళ్లి చేసుకుని అత్తింటికి వచ్చేటప్పుడే ఈ ఇంటిని కట్నంగా తెచ్చుకున్న ఆవిడ. ఈ ఇల్లు గురించి ఆవిడకి తెలీదా? ఈ ఇంటిని చక్కబెట్టుకోవడం ఆవిడకి తెలీదా? నువ్వేమీ కంగారు పడకు, అర్థమైందా? తనే చేస్తుందిలే అని చెప్పని అంటుంది. సరే అత్తయ్య గారు, సరే అమ్మమ్మ గారు అని చెప్పి మీనా పక్కనే కూర్చుంటుంది. మీనా నగల్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది సుశీలమ్మ. ఇక ఈలోపు పార్వతమ్మళ్ళు వచ్చేసరికి పార్వతమ్మను అవమానించడమే పని కదా మన ప్రభావతికి, అదే పని చేస్తుంది. చేయడంతో ఇక సుమతి గట్టిగానే అంటిస్తుంది.
మంచి పని చేశావు, బాగా మాట్లాడావు అని చెప్పి సుమతికి బొట్టు పెట్టి ఆశీర్వదిస్తుంది సుశీలమ్మ. ఇక ఈలోపు శోభ రానే వస్తుంది. బావున్నారా పిన్ని గారు అని చెప్పని పలకరించేసరికి బావున్నాను మీరు అంటూ ఉంటే మా మమ్మీ గ్రాని అని చెప్పని అంటే ఓహో శృతి వాళ్ళ అమ్మగారా అని అంటూ సుశీలమ్మ అయితే చాలా సంతోషంగా మాట్లాడుతుంది. ఇదిగోండి మీకోసం బహుమతి తీసుకొచ్చాను అని అంటుంది శోభ. నాకెందుకమ్మా బహుమతులు, ఇప్పుడు మీ అందరికీ నా ఆశీర్వచనాలే బహుమతిగా ఇవ్వాలి నేను, నాకెవరూ ఏం బహుమతి ఇవ్వక్కర్లేదు అంటే ఎవరు గ్రాండ్గా బహుమతి ఇస్తే వాళ్ళకి మీరు గిఫ్ట్ ఇస్తానన్నారట కదా శృతి చెప్పింది అనగానే నేను నీకు ఇక్కడ విషయాలు చెప్పొద్దన్నాను కదా అని అంటే లేదు నార్మల్గా చెప్పాను రవి అంటుంది శృతి. అయితే నువ్వు నార్మల్గానే చెప్పావు కానీ మీ అమ్మగారే నార్మల్గా తీసుకోరు కదా, దాన్ని కూడా ఇష్యూ చేస్తుంది అంటే నేనేమి ఇష్యూ చేయటానికి రాలేదులే అల్లుడు, ఇదిగో మీ బామ్మగారికి అంటే మా పిన్ని గారికి నేను ఒక బహుమతి తీసుకొచ్చాను ఇదిగోండమ్మా అంటూ ఉంగరం తీసి చేతికి పెడుతుంది శోభ. చాలా బాగుంది కానీ చాలా ఖరీదులో ఉంది అంటుంది సుశీలమ్మ. ఏం కాదు, నా సంతృప్తి కొద్దీ, ఇది నా తరపున బహుమతి, ఏమో మీరివ్వాలనుకున్న బహుమతి నేనే గెలుచుకోవచ్చేమో అంటుంది శోభ. ఈవిడలో ఇంత పాజిటివ్ యాంగిల్ ఏంటి అనుకుంటాడు రవి. ఇక అలా అనుకుంటున్నటువంటి రవి శోభ మాటలతోటి ఆశ్చర్యపోతాడు. ఈలోపు ఇక ప్రభావతి అయితే, ఆ వదినగారు మీరు కూర్చోండి, మా వాడు అలానే అంటూ ఉంటాడు, మీరు అవేం పట్టించుకోకండి అని చెప్పని అంటుంది. నేనేం పట్టించుకోనులే వదిన గారు అంటూ కూర్చుంటుంది శోభ. అలా కూర్చున్నటువంటి శోభ మీనా వంక చూస్తూ, మీనా ఇవాళ చాలా అందంగా రెడీ అయిందే అని చెప్పని అనేసరికి, మా అక్క ఎప్పుడూ అందంగానే రెడీ అవుతుంది, మా అక్కకు ఆభరణాలతో పనిలేదు, తను ముఖం సంతోషంగా ఉంటే చాలు చాలా ఆనందంగా కనపడుతుంది, కానీ ఇక్కడ అలా ఆనందంగానే ఉండనివ్వరు అని చెప్పని అంటే, నువ్వు బాగానే మాటలు నేర్చావు, సరే కానీ ఇంతకు మీ అమ్మమ్మ గారికి ఏం గిఫ్ట్ తీసుకొచ్చావు అంటుంది సుమతిని. ఏ గిఫ్ట్ తీసుకొచ్చానో ఇచ్చేవాళ్ళ చేతుల్లో పెడితే సరిపోతుంది కానీ మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదేమో అంటుంది సుమతి. పర్వాలేదే, మాటకు మాట బానే మాట్లాడుతోంది, అంతా అక్కలానే అంటూ, ఏంటి మీనా అంత బాగా రెడీ అయ్యి రోల్డ్ గోల్డ్ నగలు పెట్టుకున్నావేంటి అని చెప్పని అంటుంది శోభ. రోల్డ్ గోల్డ్ నగలా? ఏవి రోల్డ్ గోల్డ్ నగలు అని చెప్పని అని ఇక సుశీలమ్మ, అవి నేను చేయించాను, తన పుట్టింటి వాళ్ళో లేక బాలు పుట్టింటి వాళ్ళో పెట్టినవి కావు, నేను నా డబ్బుతోటి నా బంగారాన్ని కరిగించి దానికోసం నగలు చేయించాను అని అంటే, ఏ ఎందుకని మీకు అంత వివక్ష, మీనాకి మాత్రమే నగలు చేయించటం ఏంటండి, ఇటు నుంచి శృతి ఉంది అటునుంచి రోహిణి ఉంది కదా అని చెప్పని అంటుంది శోభ. ఎవరున్నా ఎవరు లేకపోయినా నా మనవరాలికి నేను చేయించుకోవాలనుకున్నాను, చేయించాను అంతే. నాకు మీనా అంటే ఇష్టం, బాలసుబ్రహ్మణ్యం అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. ఈ ఇంట్లో ఏదైనా అన్యాయం జరిగింది అంటే వాడికి మాత్రమే, ఇంకెవ్వరికీ జరగలేదు అని చెప్పని అంటుంది ఇక సుశీలమ్మ అయితే. ఆ తర్వాత శోభ, మీనా నువ్వు వేసుకున్న నగలు బంగారపువేనా, ఇంత చక్కగా రెడీ అయి రోల్డ్ గోల్డ్ వేసుకున్నావు అనగానే, రోల్డ్ గోల్డా, ఏం మాట్లాడుతున్నారు వదిన గారు, అవి రోల్డ్ గోల్డ్ నగలు కావు, నిజంగా ప్యూర్ గోల్డ్, మా అత్తయ్య గారు చేయించినవి అని చెప్పని అంటుంది ఇక ప్రభావతి. ప్రభావతి మాటలతోటి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక మీనా అయితే. ఏంటి అత్తయ్య గారు ఇలా చెప్తున్నారు, ప్యూర్ గోల్డ్ అని చెప్పి పనిగట్టుకు చెప్పాల్సిన పనే ఉంది, ఆవిడెందుకు వీటిని ఒరిజినల్ గోల్డ్ కాదు డూప్లికేట్ గోల్డ్ అని చెప్పని అంటోంది, అసలు ఏం అర్థం కావట్లేదు. అక్కడ చూస్తే షాప్లోనేమో షాప్ వాడు అవి రోల్డ్ గోల్డ్ నగలే అని చెప్పి చెప్పాడు. అంటే వాడన్నది నిజమేననమాట. ఈ మతలబంతా మా అత్తగారి దగ్గరే జరిగింది, అందుకోసమే ఆవిడ అంత కరాఖండిగా అవి డూప్లికేట్ నగలు కాదు ఒరిజినల్ నగలు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తోంది అని చెప్పని మీనా అనుకుంటూ ఉంటుంది. ఇక తరువాత సుశీలమ్మ కల్పించుకుంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అవి నేను చేయించిన నగలైతే అని అంటూ ఉంటే, ఏమో అది రోల్డ్ గోల్డో నిజం గోల్డో తెలియనంత పిచ్చిదాన్ని కాదు, రోజు ప్రతిరోజు లేవగానే నా బంగారం మొత్తాన్ని తేరిపార చూసుకునే అలవాటు నాకుంది. అలాంటి నేను ఎదుటి వాళ్ళ వంటి మీద ఉన్నది నిజమైన బంగారమో డూప్లికేట్ బంగారమో చెప్పలేందని అనుకున్నారా ఏంటి అంటుంది శోభ. దాంతో ఇక సుశీలమ్మ, నువ్వు నా మనవరాల్ని అవమానిస్తున్నావు, నేను చేయించానని చెప్పినా సరే నువ్వు నమ్మకుండా నా మనవరాల్ని అవమానపరుస్తున్నావు అని చెప్పని అంటే, ఏమో మీ ఇష్టం అండి, నేను చెప్పాల్సింది చెప్పాను అంటే, ఏంటి ప్రభ ఇది అంటాడు సత్యం. మామయ్య గారు ఇప్పుడు దీని గురించి డిస్కషన్ వద్దు, మనం ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పని అనగానే ఇట్నుంచి మౌనిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మౌని ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని మీనా అడుగుతుంది. ఏం లేదు వదినా అంటూ జరిగింది మొత్తం చెప్పేసరికి, అయ్యో ఆ వెదవకు చెప్పకుండా వచ్చావా, ఇప్పుడు ఎంత రచ్చ చేస్తాడో ఏంటో, మీ అత్తగారిని పీకు తింటూ ఉంటాడుగా అంటే, అదే నాకు భయంగా ఉంది, ఒకవేళ ఇంటికి వచ్చేసి ఉంటే మాత్రం ఇక అంతే సంగతులు అని చెప్పని అనగానే, సరే నువ్వేం కంగారు పడకు, మీ అత్తయ్య గారికి ఫోన్ చేసి వచ్చేశాడని చెప్పని అడుగు అంటే, వచ్చేశాడట అడిగాను అని అంటుంది. మరి ఎలా అంటే, నేను కాసేపట్లో బయలుదేరిపోతాను వదినా, ఇక్కడ నువ్వే మేనేజ్ చెయ్యి సరేనా, అక్కడ గొడవేమీ మాత్రం ఇక్కడ తెలియకూడదు అని అంటుంది. అలాగే నువ్వేం కంగారు పడకు అని చెప్పి మీనా చెప్తుంది. ఇక ఈలోపు శోభ అక్కడున్న వాళ్ళందరితోటి వేసుకున్నవేమో డోల్డ్ గోల్డ్ నగలు, పైపచ్చేమో ఫోజ్ అంతా ఏదో బంగారం పెట్టుకున్నంత ఫోజు కొడుతోంది అంటూ మాట్లాడుతూ ఉంటే, ఇంకా నీకు ఈ ఆలోచన పోలేదా, ఈ దీని గురించి డిస్కషన్ ఆపలేదా అంటుంది సుశీలమ్మ. అంటూనే, ఏంటి ప్రభ ఇదంతా, మీనా బంగారం ఏమైంది అని చెప్పని అడిగితే, అత్తయ్య గారు ఇప్పటి వరకు మీరే కదా వాదించారు అవి బంగారపు నగలేనని, మళ్ళీ బంగారం ఏమైంది అని అడుగుతారేంటి అంటుంది ప్రభావతి. నేను ఆవిడ అన్నదని వాదించాను, కానీ అవి రోల్డ్ గోల్డ్ నగలని నాకు తెలుసు, చెప్పు మీనా బంగారం ఏమైంది అని అడుగుతుంది సుశీలమ్మ. దాంతో ఇక సత్యం వస్తాడు. ఏంటమ్మా ఏమైంది అని చెప్పనంటే, మీనా బంగారం ఏం చేసిందో నీ భార్యను అడగరా, అసలు మీనా బంగారం జోలికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే, అంటే ఆవిడ అన్నట్టుగా ఇవి రోల్డ్ గోల్డ్ నగలేనా అమ్మా అంటాడు. రోల్డ్ గోల్డేరా, తెలియట్లేదా ఆ మాత్రం అంటే, బంగారం గురించి నాకంతగా తెలియదని నీకు తెలుసు కదమ్మా అని అంటాడు సత్యం. ఇదిగో ఇది నకిలీ బంగారం, ఇదిగో పట్టుకుని చూడు అంటూ బంగారాన్ని ఇలా ఇలా మెదిపేసరికి అవి కిలుము వాసన వస్తూ ఉంటాయి. చూసావు కదరా అంటే అవునమ్మా అని అనగానే, చెప్పు ప్రభ అసలు బంగారం ఏమైంది అంటూ ఉంటే, అంటే అత్తయ్య గారు అది అది అని ఏదో చెప్పబోతుంటే ఈలోపు మౌని సైలెంట్గా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఎందుకు వెళ్ళిపోతోందో ఏంటో అని మనసులో బాధపడుతూ ఉంటుంది సుశీలమ్మ. మీనా సుశీలమ్మ గమనించడం చూసి మీకు నేను తర్వాత చెప్తానని సైగ చేస్తుంది. సరే అయితే అంటుంది సుశీలమ్మ. ఇంతలో మళ్ళీ ప్రభావతి అమ్మయ్య నన్ను వదిలేసినట్టుందిలే అనుకుంటూ ఉండగా, ఏంటి ప్రభ చెప్పవేంటి, మీనా బంగారం ఏది, నిన్నే అడుగుతోంది ఏది అని చెప్పని అంటే, అంటే అత్తయ్య గారు ఏం జరిగిందంటే అంటూ ఇక చెప్పటం మొదలు పెడుతుంది. మనోజు తన ఫర్నిచర్ షాప్లో ఒకళ్ళొచ్చి పది పది సెట్ల కింద అన్ని వస్తువులు ఆర్డర్ ఇచ్చేసరికి నిజంగానే వాళ్ళు తీసుకుంటారని చెప్పి గబగబా తీసుకెళ్లి ఇచ్చొచ్చాడు. కానీ చివరికి వాళ్ళు దొంగ నోట్ల కట్టలు ఇచ్చారు. మళ్ళీ వెనకాలే బిజినెస్ డిపార్ట్మెంట్ లాగా వచ్చి ఆ నోట్ల కట్టల్ని వాళ్లే తీసుకుపోయారు. అలా వాడు మోసపోయేసరికి ఏం చేయలేని పరిస్థితుల్లో ఆ డబ్బు డీలర్కి కట్టాలి, పైపెచ్చు లాభం వచ్చిందని చెప్పి రోహిణికి చెప్పాలి, లేదంటే రోహిణి ముందు తలదించుకోవాల్సి వస్తుంది అనేసరికి ఇక ఇంట్లో వేరే ఏ సోర్సు లేక మీనా నగలనిచ్చాను అంటుంది. నీకెంత ధైర్యం ఉంటే మీనా నగల జోలికొస్తావు? తను ఒంటి మీద నుంచి తీసిచ్చినంత మాత్రాన నువ్వు వాటిని నీ సొంతం అనుకున్నావా, లేక నువ్వు నీ పుట్టింటి నుంచి చేయించి తీసుకొచ్చాననుకున్నావా అంటే మీరే చేయించారులేండి, కాకపోతే ఇంట్లోకి అవసరమైనప్పుడు నగలు ఉపయోగపడవా ఏంటి అనగానే, అయితే నీ నగలిచ్చుకో, లేదా వాడి పెళ్ళాం నగలివ్వు, అంతేకాని బాలు భార్య నగలిచ్చే అంత అధికారం నీకెక్కడిది, నీకెవరిచ్చారు అంటూ ఉంటే సత్యం ఇక గట్టిగా పట్టుకుంటాడు. చెప్పు ప్రభ, నీకెక్కడదా అధికారం, నీకెవరిచ్చారా అధికారం అంటూ ఉంటాడు. దాంతో ఇక ఇక అప్పుడు సుశీలమ్మ అదిరా జరిగింది, ఎప్పటికి బయట పెడుతుందా అని చూస్తున్నాను అంటూ రోహిణి అని చెప్పని పిలిచేసరికి చెప్పండి అమ్మమ్మగారు అని చాలా సీరియస్గా అంటుంది. ఎందుకు అంత కోపంగా ఉన్నావు అంటే, ఇక్కడ ఏవేవో జరిగిపోతున్నాయి అమ్మమ్మగారు, కానీ నాకు మాత్రం తెలియట్లేదు అని అంటూ ఉంటే, సరేలే తెలుసుకుని మాత్రం నువ్వు చేయగలిగిందేముంది అని అంటూ, నా బ్యాగ్ ఉంది కదా పైన, నా బ్యాగ్ పట్టుకురా అని అంటే వెళ్ళి రోహిణి బ్యాగ్ తీసుకొస్తుంది. ఆ ఆ బ్యాగ్లో ఒక పర్సు ఉంటుంది తీ అని చెప్పని అనగానే పర్సు తీస్తుంది రోహిణి. అది ఇటివ్వు అని చెప్పి మీనా ఇట్రా అంటూ అందరి ముందుకు పిలుస్తుంది. గబగబా వస్తుంది మీనా. చెప్పండి అమ్మమ్మగారు అని చెప్పని అంటే, ఇదిగో ఇది నీ మంగళసూత్రం అవునా అంటే, అవునమ్మమ్మగారు అని చెప్పి మీనా తీసుకుంటుంది. ఏది ఇటివ్వండి అంటూ ప్రభావతి అవును ఇది మీనా మంగళసూత్రమే అని చెప్పని అంటూ, ఏరా మనోజు కరిగించేశాడని చెప్పని అన్నావు అంటే ఆ షాప్ వాడు అలాగే చెప్పాడమ్మా అని అంటాడు మనోజ్. ఇక వెంటనే ఇదిగో ఇదే కదా నీ నల్లపూసలు అని చెప్పని అంటే, అవును ఇదే నల్లపూసలు అత్తయ్య గారు అని చెప్పని అంటుంది. నువ్వు మళ్ళీ పక్క నుంచి అవును అవును అని నాకు కోరస్ పాడక్కర్లేదు, నాకు తెలుసు దాని చెవులివి, దాని దాని నల్లపూసలు, దాని మంగళసూత్రాల గురించి నేను చేయించిందని నాకు తెలీదా ఏంటి అంటూ రా ఇట్రా అంటూ ఇక సుశీలమ్మ ఒక్కొక్కటిగా మీనా చేతికిచ్చేసరికి మీనా వాటిని వేసుకుంటుంది. పిచ్చివి తీసి మీ అత్తగారి చేతిలో పెట్టు అని చెప్పని అనగానే ఇక వెంటనే ప్రభావతి చేతిలో పెడుతుంది మీనా. అయితే అవి తీసుకుని ప్రభావతి దీనికి ఎంత పొగరో అంటూ ఉంటే, చెప్తాను అత్తయ్య గారు, ఇప్పుడు కాదు మీ అత్తగారు వెళ్ళనివ్వండి చెప్తాను మీ సంగతి అంటుంది. ఓ అమ్మో దీనికి దొరికిపోయానా అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ ఇవి నీ దగ్గరికి ఎలా వచ్చాయమ్మా అంటాడు సత్యం. ఏమి లేదురా, నా డెబ్బై ఐదో పుట్టినరోజుకి మీనాకి ఏదో ఒకటి కొనాలి అని చెప్పాను అనిపించింది. సరే దాని చేతికి గాజులు లేవు కదా అని చెప్పేసేసి నేను వేసిన చీటీ ఏదైతే ఉందో దాన్ని పాడి డబ్బులు తీసుకొని వచ్చాను, నగలు గాజులు కొందామని చెప్పి. ఇక ఈలోపు సేటు దగ్గర ఇవన్నీ కూడా ట్రేలో పెట్టున్నాయి. ఏంటివన్నీ అని చెప్పి చూస్తే అవి మీనాకి సంబంధించినవి. సేట్ని వివరం అడిగితే మొత్తం అంతా చెప్పాడు. సరే కొత్తగా గాజులు కొనే బదులు తన దగ్గర తన ఒంటి మీద ఉండాల్సిన అవన్నీ కూడా మార్వాడీ షాప్లో ఉన్నాయి కాబట్టి ఇవే విడిపిద్దామని చెప్పి వాటన్నిటినీ విడిపించి తీసుకొచ్చాను. నాలుగు లక్షల పదివేలు కట్టాను అంటే నాలుగు లక్షలేగా నా అమ్మమ్మ తీసుకుంది అని అంటే, అవునా, వాడు మన ఇంటి చుట్టమేం కాదు దాచిపెట్టి ఉంచటానికి, నాలుగు లక్షల మీద లాభాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాడు కదా, అదే వాడికిచ్చి తీసుకొని వచ్చాను అంటుంది. దాంతో ఒక్కసారిగా ప్రభావతి అయిపోయింది నా పని అనుకుంటూ ఉంటే సత్యం చిచ్చి నీకు ఈ జన్మకి బుద్ధి రాదు అంటూ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇక సుశీలమ్మ ఆ నగలన్నీ తీసి మీనా మెడలో వేసి, ఏమ్మా శోభ ఇవి చూసి చెప్పు బంగారమేనా అంటే, వీటికేమి తలతల మెరుస్తున్నాయి, చక్కగా నిగనిగలాడుతున్నాయి, ఇవి ప్యూర్ గోల్డ్ అంటుంది శోభ. అది నా మనవరాలు బంగారమే వేసుకుంటుంది, పిచ్చివి వేసుకోదమ్మా, మాకు ఆ మాత్రం స్థాయి ఉంది అని చెప్పని అనేసరికి సైలెంట్ అయిపోతుంది శోభ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.